నమస్తే, నేను మీ సీతారామరాజు. హైదరాబాద్లో జరిగిన కార్తీక వనసమారాధన, క్షత్రియ కార్తీక వనసమారాధన అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ కార్తీక వన సమారాధనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన క్షత్రియ సోదరులు తమ కుటుంబ సభ్యులతో కలిసి ఇంచుమించు 20,000 నుంచి 25,000 మంది వరకు హాజరయ్యారు. ఇక వంటకాలు అయితే చెప్పనవసరం లేదండి. వంటకాలు మన పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎస్కేఎం అజ్జరం గ్రామానికి చెందిన ఎస్కేఎం వారు అసలు వండి వార్చారు. అసలు నాన్ వెజ్ వంటకాలు కూడా సరిపోవు. నిజంగా కార్తీక మాసంలో నాన్ వెజ్ జోలికి వెళ్ళరు. గోదావరి జిల్లా వాళ్ళంటే నాన్ వెజ్ ప్రియులు, ఎక్కువగా నాన్ వెజ్ వంటకాలు వండి వారుస్తుంటారు, గెస్టులకు పెడుతుంటారు. అయితే నాన్ వెజ్ వంటకాలను కూడా తలదన్నే రీతిలో ఈ వెజిటేరియన్ వంటకాలు అయితే ఎస్కేఎం వారు వండి ఇక్కడికి వచ్చిన అతిథులకు వడ్డించారు. వారు కూడా లొట్టలు వేసుకుంటూ తిన్నారండి. ఒక రకం కాదు, ఇంచుమించు 20 రకాల వంటకాలు. బూందీ బూరె, ఉసిరికాయ, ఆవకాయ, ఇవి కాక ఇలాంటివి చాలా, ములక్కాడ వంకాయ, పెన్నాడ వంకాయ అండి. పైగా ఎక్కడో హైదరాబాద్ వంకాయో బెంగళూరు వంకాయో కాదు, పెన్నాడ వంకాయ అంట. పెన్నాడ వంకాయ పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పెన్నాడ వంకాయ అంటే నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద పేరు. ఆ పెన్నాడ వంకాయ, స్వీటు, హల్వా, సాంబారు. ఇక మీకు కార్తీక వన సమారాధన సందర్భంగా చేసే కూరలు కొన్ని ఉంటాయి. బచ్చల కూర, గుమ్మడికాయ కూర, ఇవన్నీ కామన్ అండి. ఇక అప్పడం, స్వీటు, ఐస్ క్రీము ఒకటేంటండి, అసలు ఈ ఏటా ఇంచుమించు దశాబ్ద కాలంగా పైగా ఈ క్షత్రియ వన సమారాధన హైదరాబాద్లో జరుగుతుంది. దీనికి నిర్వాహకులు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన క్షత్రియ సోదరులంతా కూడా ఐకమత్యంగా ఈ వన సమారాధన కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తారు. ఈసారి కూడా వచ్చిన గెస్టుల్లో చాలామంది ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. అలాగే ప్రముఖుల వరకు చూసుకుంటే మన ఎపిక్ చైర్మన్ మంతెన రాంబాబు గారు, అలాగే మన ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారు పాందువ సీను గారు, అలాగే మరొకరు చూసుకుంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి పర్సనల్ పిఏ అనొచ్చో మరి దాన్ని ఏమంటారో తెలియదు కానీ శ్రీనివాసరాజు గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆయన, ఇలాంటి వారు ఎంతోమంది ప్రముఖులైతే ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కుటుంబ సభ్యులు సమేతంగా ఎంతో అంగరంగ వైభవంగా కేపీహెచ్పి దగ్గర ఉన్న కుతులాపూర్ గ్రౌండ్లో దీనికోసం ఏర్పాట్లు కూడా వారం రోజుల నుంచి చేస్తున్నారండి. ఒకవేళ హైదరాబాద్ అంటేనే ఎక్కువగా ఈ మధ్యకాలంలో వర్షం వస్తుంది. వర్షం నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమానికి ఏ విధమైన అవిఘ్నం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. దానికి తగ్గట్టు డయాస్ కూడా నిర్మించారు. ఈ కార్యక్రమంలో ఎన్నో క్షత్రియులకు సంబంధించిన సమస్యలను కూడా ప్రస్తావించారు. క్షత్రియ సోదరుల పిల్లలు ఎవరన్నా ఉంటే వారికి సాఫ్ట్వేర్ కంపెనీల్లో, క్షత్రియుల కంపెనీలు కూడా చాలా ఉన్నాయండి. వాటికి సంబంధించి సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా ఇక్కడ హాజరైన వక్తలు కూడా చెప్పారు. దానికి తగ్గట్టే ప్రతి ఏటా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్తో పాటు ఇటు ఆంధ్ర, తెలంగాణలో ఏటా కూడా క్షత్రియ మ్యారేజ్ ఈవెంట్లు కూడా నిర్వహిస్తున్నారు. వాటికి క్షత్రియ సోదరులు తమ పిల్లల్ని తీసుకువెళ్ళటం, వారికి ఈ పెళ్ళిళ్ళు, వారి పిల్లల్ని ఇలా కూడా చాలా వరకు పెళ్లి సంబంధాలు కుదర్చడం కూడా ఒక సేవా కార్యక్రమం కింద పెట్టుకున్నారు. పూర్వ విద్యార్థులకైతే ఆర్థిక సహాయం చేయటం, వైద్య సహాయం చేయటం, ఇటువంటి అన్నీ కూడా క్షత్రియులు ప్రత్యేకంగా ఈ ఈవెంట్లో కూడా చర్చించుకోవడం జరిగింది. అలాగే చూస్తే గతంలో కన్నా ఈసారి ఇక్కడ ఏర్పాట్లు చూసేవారు మన జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన భూపతిరాజు మైనర్ రాజు గారు, అలాగే శ్రీనివాసరాజు గారు, ఈ క్షత్రియ అసోసియేషన్కి సంబంధించిన నాయకులు శ్రీనివాసరాజు గారు, ఇంకా అక్కడ సాయి రాజువర్మ గారు, అలాగే ఈ ప్రాంతానికి చెందిన సిటీ కేబుల్ అల్లూరు సత్యనారాయణ రాజు గారు, ఇటువంటి వాళ్ళు చాలామంది అండి. వీరందరి పేర్లు చెప్పాలంటే ఓ చాంతాడంతుంది. వీరంతా కూడా ఒక వారం రోజులుగా ఈ కార్యక్రమానికి ఏర్పాట్ల కోసం ప్రత్యేకంగా ఇక్కడే ఉండి ఏర్పాట్లన్నీ చేశారు. ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వంటకాలను చూసి తమ ఇంట్లో వండుకున్నట్టుగా ఉన్నాయని ఎస్కేఎం అజ్జరం వారిని కూడా పొగడ్తలతో ముంచేయడం కూడా జరిగింది. ఏది ఏమైనా రుచులు చూడాలంటే అది కార్తీక వన సమారాధన కావచ్చు, ఒక పెళ్లి విందు కావచ్చు, లేదా ఏదైనా స్నేహితుల పార్టీ కావచ్చు, ఏది ఎక్కడ ఏదైనా పెట్టాలంటే గోదావరి జిల్లా వాళ్ళని మించిన వాళ్ళు ఉండరనేది ఈ కార్తీక వన సమారాధన సందర్భంగా మరోసారి కూడా క్షత్రియులంతా కూడా నిరూపించారు. ప్రత్యేకంగా ఈ సభా సమావేశానికి వచ్చిన వారు కూడా రెండు జిల్లాలతో, రెండు రాష్ట్రాలతో పాటు బయట ప్రాంతాల వారు, బెంగళూరు, అలాగే మా చెన్నైకి సంబంధించిన కొంతమంది అయితే ఎన్ఆర్ఎస్ కూడా వచ్చారండి. ఎన్ఆర్ఎస్ కూడా ఈ సమావేశంలో, ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొని అందరితో కూడా తమ అభిప్రాయాలను పంచుకోవటం, సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కార దిశగా ముందుకు వెళ్లేందుకు ఎటువంటి ప్రణాళిక రూపొందించుకోవాలని వీరంతా ఆ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. ఏది ఏమైతేనే హైదరాబాద్లో కేపీహెచ్పి దగ్గర జరిగిన క్షత్రియ కార్తీక వన సమారాధన సూపర్ హిట్ అని మనం మనస్ఫూర్తిగా చెప్పవచ్చు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe SR News Desk.